రింగ్ కట్ అయింది తెలుస్తుందా?
కట్ చేస్తారు.
కనిపిస్తుందా? ఒరిజినల్ హెయిర్ ఏంటంటే మన హెయిర్ ఎట్లా ఉన్నిందో ఇది కూడా అలానే ఉంటుంది అండ్ చాలా న్యాచురల్ గా ఉంటుంది. నేను మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
సో తన ఇన్నర్ వాయిస్ ఏంటంటే నా నా వేలు ఏమైపోయినా పర్వాలేదు, నీకు రింగ్ కట్ అయిందని చెప్పి నువ్వు ఫీల్ అవుతున్నావు కదా. ఆల్రెడీ ఎవరో చిలక కొరికేసింది.
కొరికింది. ఇంట్లో చిలకుందిలే.
నేనే.
వాడు ఒక హెయిర్ డ్రెస్సర్ ఉన్నాడు, ఒక ఫ్రాడ్ గాడు, వాడు మోసం చేశాడు. నేను సో మా కిషోర్ పని చేయాలంటే ఉగాది రోజు పొద్దున్నే లేచి స్నానం చేసేసి అంగా మామిడాకులు తెచ్చుకొని గుప్పేసి దండ కడతాడు,
దండగా తోరణం.
తోరణము. ఆ three hundred sixty five days లో పని చేసేది ఏంటంటే ఇట్లా పండగ వచ్చినప్పుడు మాత్రమే, మిగతా డేస్ లో అసలు ఏ పని చేయవు కదా.
చేయాల్సిన టైంలో చేయాలి మరి, ఏ టైంలో అంటే టైంలో చేస్తే ఎలా ఉంటుంది?
భలే కట్టినావు కిషోర్, చిన్నప్పటి నుంచి అలవాట.
ఆ, ప్రతి ఇంటికి వెళ్ళి తోరణాలు కట్టుకునేవాడిని నేను చిన్నప్పుడు.
ఏమో ఎవరికి తెలుసు ఏం కట్టావు. నాన్న వాడిని పట్టుకొని అన్నాడు వచ్చేస్తాడు.
రాదు
చూడు.
చిక్కు ఈ బొమ్మ ఇస్తాను కూడా రాకు.
ఏంటి మేడం ఈరోజు స్పెషల్?
రాదు.
ఏముంది, ఇప్పుడే గారెలు బూర్లు.
అంతేనా?
పరవణం వండాను, పులిహోర చేసాను, దద్దోజనం చేసాను.
తినచ్చు. పెరగనం.
అదే పెరుగన్నం అంటే దద్దోజనమే.
పెరుగన్నం అన్నా దద్దోజనం అన్నా ఒకటే పూర్విక. లే అట్లే పూర్వీలే.
అమ్మ.
సో గారెలు అయితే రెడీ అవుతున్నాయి, నెక్స్ట్ బూరెలు. అమ్మా నాకు కొన్ని గారెలు పక్కన పెట్టు, మజ్జిగ వడలే.
నాకు కూడా అమ్మమ్మ.
అలాగే నాన్న.
నా ఫేవరెట్, రేపు తీసుకుని వెళ్తా.
స్కూల్కా?
అవ్వదా బూరే?
అది పచ్చెనపప్పు బెల్లం కలిపేసింది. బూర్లు పైన రావాలంటే పింట్లో ముంచి ఇలా వేయాలి.
లేకపోతే రావా? అడుగుతున్నా జస్ట్. సో బూరెలు ఇవి, గారెలు.
అమ్మమ్మ, ఈ మూడో రెండా?
ఏంటి నాన్న?
ఇవి ఈ మూడో రెండా?
కౌంట్ చేయి ఎన్ని ఉన్నాయో తెలియదా నీకు మరి?
టూనేవి. ఎన్ని పెట్టాలో తెలియదు.
మూడు.
ఒకటి.
సో ఈ రోజు ఉగాది పండుగ కదా, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ముందే చెప్తున్నాను, మళ్ళా చెప్తాను. సో ఫస్ట్ అయితే పూర్వికని రెడీ చేసేస్తాను, ఎందుకంటే పూజ చేసుకోవాలి. పూజ చేసుకుంటే ఒక పని అయిపోతుంది మనకి, తర్వాత నిదానంగా రెడీ అవ్వచ్చు. ఎలా రెడీ అయ్యాను కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మా మేడం గారికి డ్రెస్ అయితే వేసేసా. అండ్ కొంచెం పూజ అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ టచ్ లోకి వస్తా. పూర్విక నేను ఈరోజు మ్యాచింగ్, సో నేను ఈ సారీ కట్టుకోవాలనుకుంటున్నా.
సో ఫస్ట్ అయితే పూజకి టైం అయిపోతుంది కాబట్టి పూజలో కూర్చుండిపోతాము, తర్వాత మళ్ళీ టచ్ లోకి వస్తాం. ఓకే,
బాయ్.
పూజ అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు మా పూర్వికని రెడీ చేయాలి. మా పూర్వికని రెడీ చేయాలంటే ఇది ఒక పెద్ద టాస్క్ అని చెప్పాలి. సో ఎట్లానో కొంచెం ట్రెడిషనల్ గా రెడీ చేద్దాము. ఈ రోజు వాళ్ళ అత్త ఇచ్చిన జడగంటలు పెట్టాలనుకుంటున్నా. మొన్న వరలక్ష్మి వ్రత, మొన్న పూర్విక బర్త్డేకి వాళ్ళ అత్తమ్మ జడగంటలు కొన్నారు. సో మేడం గారికి రెడీ అవ్వాలంటే చాలా చిరాకు, ఇలాంటి బట్టలు వేసుకోవాలంటే కష్టము. అదే మోడర్న్ బట్టలు ఉంటాయి చూసారా, అవి ఈజీగా వేసేసుకోవచ్చు కదా, అవి వేసుకోవాలంటే ఇష్టము. ఇట్లా ట్రెడిషనల్ గా రెడీ అవ్వాలంటే ఎక్కడ లేని ఇరిటేషన్ వస్తుంది కదా. సో పూర్వికకి ఇప్పుడు జడగంటలు అన్నాను కదా, అయితే హెయిర్ కొంచెమే ఉంది కాబట్టి లెంత్ లేదు కదా. నేను ఏం చేస్తున్నా అంటే ఇది వచ్చి ఎక్స్టెన్షన్, మనకి ఇక్కడ ఇలా క్లిప్స్ కింద వస్తాయి. ఆ ఇది వచ్చి ఒరిజినల్ హెయిర్ అన్నమాట. నేను ఒరిజినల్ హెయిర్ ఇది నాది కాదు, వేరే వాళ్ళది.
నీదా?
సో మేము షూట్స్ లో ఉన్నప్పుడు హెయిర్ ఎక్కువ వాల్యూమ్ కావాలంటే ఇలాంటి ఎక్స్టెన్షన్స్ యూజ్ చేస్తారు. అయితే కొంతమంది సింథ సింథటిక్ యూజ్ చేస్తారు. సింథటిక్ ఏంటంటే తెలిసిపోతుంది, అంటే స్ట్రైట్నింగ్ అది చేసినప్పుడు కాలిపోవడాలు అవన్నీ జరుగుతాయి. ఒరిజినల్ హెయిర్ ఏంటంటే మన హెయిర్ ఎట్లా ఉన్నిందో ఇది కూడా అలానే ఉంటుంది అండ్ చాలా న్యాచురల్ గా ఉంటుంది. నేను అప్పుడు షూట్స్ లో వాడేదాన్ని, ఇప్పుడు మా పూర్వికకు పెడుతున్నా. ఇదేమంటారు జడగంటలు పెట్టాలి కాబట్టి దానికోసం ఇది పెడుతున్నా. సవరం పెడదాం అనుకున్నా, సవరం పెడితే మరీ పొడవైపోద్ది కదా, కొంచెం ఉన్న హెయిర్ లోనే కొంచెం నీట్ గా జడగంటలు పెట్టాలనుకుంటున్నా. ఏం లేదండి, జస్ట్ ఇట్లా పార్టీషన్ తీసేయాలి.
ఇక్కడ చూస్తే తెలుస్తుంది అసలు ఒరిజినల్ ఏది ఎక్స్టెన్షన్ ఏది అనేది కూడా అర్థం కాదు. సో మొత్తం కలిసిపోతుంది హెయిర్ లో. ఇంక పూర్విక కూడా కరెక్ట్ గా ఉంది. ఇట్లా మనం ఏదన్నా హైపోని పెట్టుకోవాలి, కొంచెం పఫ్ పెట్టుకోవాలనుకుంటే ఇది యూజ్ చేయండి, చాలా బెస్ట్. సో చూసారు కదా ఎక్స్టెన్షన్ ఎట్లా పెట్టాలనేది చూపించాను కదా. కొంచెము పెయిన్ వస్తుంది, అంటే క్లిప్స్ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలకు కొంచెం పెయిన్ వస్తుంది, మనకంటే అడ్జస్ట్ అయిపోతాము. అయితే ఇది ఏదన్నా కొంచెం వాల్యూమ్ తక్కువ ఉంది అనుకున్నప్పుడు ఇట్లాంటి ఎక్స్టెన్షన్స్ చాలా బెటర్. ఒరిజినల్ కదా అండి. నాకు పడిన అమౌంట్ వచ్చి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. అంటే మనకి ఎన్ని ఇంచెస్ కావాలో మనకి లెంత్ బట్టి వాళ్ళు ఆర్డర్, మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు చేస్తారు. నేను అప్పుడు అప్పుడే హెయిర్ అనేది కట్ చేయించాను, నాకు చాలా లెంత్ తక్కువ ఉండింది, దానికోసం అని చెప్పి నేను విగ్ కింద చేపించుకున్నాను. వాడు ఒక హెయిర్ డ్రెస్సర్ ఉన్నాడు, ఒక ఫ్రాడ్ గాడు, వాడు మోసం చేశాడు. నేను ఇచ్చిన లెంత్ కన్నా వాడు సగం, అంటే నా ఒరిజినల్ హెయిరే లెంత్ ఉంది. ఇప్పుడు ఏదైతే ఈ బిట్స్ చేశాడు కదా, ఇది చాలా తక్కువ చేశాడు లెంత్, వాడు డబ్బులు దొబ్బేశాడు ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. అప్పుడు నాకు ఇంకా విగ్ సెట్ అవ్వక నేను ఏం చేశానంటే అట్లా కాదని చెప్పి ఇట్లా ఎక్స్టెన్షన్స్ కింద మళ్ళీ ఇంకొక ఆరు వేలు ఇచ్చి వేరే వాళ్ళకి ఇట్లా బిట్స్ చేపించాను. ఈ చిన్న బిట్స్ ఏంటంటే ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇక్కడ మనం ఏదన్నా సైడ్ ఇట్లా పెట్టుకోవచ్చు, కవర్ అయిపోతుంది. నేను మీనాక్షి టైంలో అట్లానే యూజ్ చేశాను. సో ఎవరికన్నా అంటే యూజ్ అవుతుంది. ఇప్పుడు చాలా వరకు సింథటిక్ వచ్చేసింది, సింథటిక్స్ కన్నా ఇట్లాంటి ఒరిజినల్ హెయిర్ తీసుకోండి, మీ హెయిర్ లో కలిసిపోతుంది. జడగంటలు వద్దా?
ఆ?
జడగంటలు పెట్టాలొద్దా చెప్పు, నొప్పి వస్తుందా?
మళ్ళీ క్లిప్స్ పెడితే నొప్పి వస్తుంది.
క్లిప్స్ ఏం పెట్టా, నీకు జడగంటలు పెట్టేస్తా, వద్దా చెప్పు.
అబ్బో.
సో మా పూర్విక కొంచెం బరువైనట్టుంది, పెయిన్ వస్తుందంట, జడగంటలు పెట్టొద్దు అంటుంది.
సో ఎలా ఉన్నాయి మా డ్రెస్సెస్? కానీ కిషోర్ డ్రెస్ బాగుందా? అండ్ ఈ రోజు ఏంటంటే కిషోర్ డ్రెస్ నేను ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను, మా యానివర్సరీకి ప్రవలిస్ బొటేక్ డిజైన్ చేసింది, ఆ రోజు వేసుకోవాలి. ఆ రోజు వేసుకోలేదు కాబట్టి ఈరోజు బాబు వేసుకున్నారు. సో ఇది ప్రవలిస్ బొటేక్. మాది ఆల్రెడీ నేను చెప్పాను మా వదిన వాళ్ళు పంపించారని. రీసెంట్లీ వదిన వాళ్ళు ఐరా బొటిక్ అనేది తిరుపతిలో ఒకటి స్టార్ట్ చేశారు. సో అక్కడి నుంచే శారీ అయితే మా వదిన ఇచ్చారు, బ్లౌజ్ అయితే అక్కడే మొత్తం మగ్గ వర్క్ అంతా చేపించేసి మొన్న పంపించారు. పూర్విక బర్త్డే రోజు కట్టుకోవాలి, ఆ రోజు కుదరక కట్టుకోలేదు.
మా నాది కూడా మగ్గం వర్కే కదా.
సేమ్ మా పూరికి కూడా మ్యాచింగ్ అన్నమాట, సేమ్ నా బ్లౌజ్ లానే పూరికి కూడా వర్క్ చేసి పంపించారు మొన్న. ఇంకా మదర్ అండ్ డాటర్ది సేమ్ కాంబినేషన్ కావాలని చెప్పి ఇట్లా డిజైన్ చేశారు వదిన. ఐరా బొటిక్ నేను కామెంట్లో పిన్ చేస్తాను number and address. And Pravali's boutique కూడా రెగ్యులర్గా నేను స్టిచ్చింగ్ చేయించుకుంటాను కదా, కిషోర్ డ్రెస్ అయితే నేను అక్కడి నుంచి తీసుకున్నాను, ఆ నెంబర్ కూడా నేను కామెంట్లో పిన్ చేస్తాను. అండ్ ఇంకా చెప్పాలంటే నా జ్యువెలరీ గురించి చెప్పాలి.
సో నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా రిలీజ్ చేశాను. నేను ఇన్స్టాగ్రామ్లో అంజనీ జ్యువెల్స్ అని ఒక పేజ్ ఉంది, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ ఈ నెక్లెస్ సెట్ జాడికుండన్స్ అంటారు ఇది. అండ్ నా చెంపశేఖరాలు, పూర్విక చెంపశేఖరాలు అన్నీ నేను వాళ్ళ పేజ్లోనే తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నేను నెంబర్ కూడా కామెంట్లో పిన్ చేస్తాను. వాళ్ళ దగ్గర ఏంటంటే ఏదో బ్రైడల్ కానీ సెమీ బ్రైడల్ కానీ జ్యువెలరీ కావాలనుకుంటే వాళ్ళు రెంట్కి కూడా ఇస్తారు. కావాలంటే మనం బై చేయొచ్చు, లేదు అంత అమౌంట్ ఒకటేసారి ఎందుకు పెట్టాలని అనుకుంటాం కదా, అలాంటప్పుడు రెంట్కి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్స్ వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరికి శారీస్ జ్యువెలరీస్ చాలా అవసరం పడతాయి.
సమ్మర్లో పెళ్ళిళ్ళ సీజన్స్ ఫుల్ ఉంటాయి.
సో ఒకసారి వాళ్ళ పేజ్లో చూడండి, చాలా కలెక్షన్ ఉంది. నేనైతే టూ త్రీ సెట్స్ అయితే తీసుకున్నాను. ఈ శారీ మీదకి ఇట్లా నేను పేరప్ చేస్తాను. జ్యువెలరీ అయితే చాలా బాగుంది. అండ్ చెప్పాలంటే రియల్గా గోల్డ్లా ఉంది కదా. సో ఇదన్నమాట. అండ్ తర్వాత ఏం జరుగుతుందో తర్వాత బ్లాగ్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే మా డ్రెస్సెస్ అయితే చూపించేస్తాను. మా వదిన వాళ్ళ బొటేక్ ఒకటి, ప్రవలేస్ బొటేక్ ఒకటి. ఓకేనా? నెంబర్స్ కామెంట్లో పిన్ చేస్తాను. ఓకే,
ఫెస్టివల్స్ వచ్చినాయి అంటే మన ఇంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి, నార్మల్ డేస్ లో ఉండవు కదా. ఈ రోజు మా ఇంట్లో ఉండే వెరైటీస్ ఏంటంటే గారెలు, పులిహోర, దద్దోజనం, మా పూర్విక తిని వదిలేసింది, పరవన్నం,
ఊరి
అది ఇక్కడ ఉంది, ఊరేసుకుంటున్నా. సో ఫైనల్లీ ఇవి మా ఇంట్లో ఉన్న వెరైటీస్ అన్నమాట. ఇది కాక వైట్ రైస్ ఉంది, పప్పు ఉంది. ఫస్ట్ అయితే ఇవి తిన్న తర్వాత అప్పుడు అవి తిన్నా. పండగ అయితే అయిపోయింది. ఈ రోజు ఏంటంటే మా అమ్మ పండగ టైంలోని ఆ చీర కట్టుకుని ఆ పాత పడిన చీర కట్టుకుని ఉంది కదా, ఇప్పుడు చూసారా కొత్త చీర కట్టుకునింది. ఏంటంటే మేడం గారు ఈ రోజు
వాళ్ళకి అర్థమైంది.
రాజమండ్రి వెళ్తుంది, అందుకని బట్టలన్నీ సదురుకుంటుంది.
మా పెద్ద కూతురు కోసం ఏమైనా చేస్తున్నా
పెద్ద కూతురు ఏం చేస్తున్నా, మీరు ఉండేది ఎక్కడ, మీ దగ్గరే కదా.
సో ఇప్పుడు మా అమ్మ ఊరెళ్తుందండి, మళ్ళా ఒక టూ త్రీ డేస్ లో వస్తది. అందుకని మొహం అట్లా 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 వెలిగిపోతా ఉంది. పొద్దున్న నుంచి కొంచెం డల్ ఉంది మేడము. ఇప్పుడు ఊరెళ్ళాలి కాబట్టి
డల్ ఎందుకు, మీకోసమే కదా, ఎలా చేసుకుంటా పిల్ల ఎలా స్కూల్కి వెళ్తది అనేసి నీ గురించి బాధపడతాను. నువ్వేమంటావు, పెద్ద కూతురు దగ్గరికి వెళ్ళిపోతున్నాను సంతోషపడిపోతుందా అంటావు.
సో పాపం మా అమ్మ పొద్దున్న నుంచి అయితే కొంచెము అంటే నేను ఎలా చేసుకుంటాను ఏంటా అని భయం, I mean అట్లే కొంచెం డల్ గా ఉంది పాపము. అక్కడున్న మనసంతా నా దగ్గర ఉంటది మా అమ్మకి, అదేంటో తెలీదు. ఆ పాపం ఇప్పుడు
లే ఊరికే చెప్తారు కానీ అక్కడికి వెళ్ళాక ఏం చేస్తుంది తెలుసా, సేవలన్నీ.
వంటకి సేవలు చేస్తారు, అన్నిటికీ చేస్తారు. ఇంకా అక్కడికి వెళ్ళాక
మళ్ళీ ఎన్ని రోజులు? త్రీ డేసా?
వచ్చేస్తాను, మళ్ళీ శనివారం నైట్ బయలుదేరి వచ్చేస్తాను.
సో మీకు చెప్పాను కదా మార్నింగ్ అమ్మ పెరుగువడ చేస్తుందని చెప్పి. ఏమేం కావాలి?
మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, అల్లం ముక్క, అల్లం అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపు కోసం.
ఇవన్నీ తాలింపు కోసమా? ఇవన్నీ తాలింపు కోసమా అవి?
ఇవి మొత్తం
సో ఇవి వచ్చి తాలింపు వేసుకోవాలి. పెరుగు మన ఇష్టమా, ఎంతైనా వేసుకోవచ్చా?
పెరుగు మన ఇష్టం,
కానీ పుల్లగా ఉండాలా
పుల్లగా ఉండకూడదు, బాగా బాగుండాలి.
మరి?
తోడెట్టుకుని పెరుగు వేసుకుంటే కమ్మగా ఒక నాలుగు రోజులు ఉంటుంది.
ఇప్పుడు అది తా తాలింపు వేసి అందులో వేసాడు నేను.
పుల్లగా పులిసిపోద్ది. తాలింపు సింగిల్ వేసేస్తాను.
ఓకే,
పొద్దున్న తోడెట్టాను పెరిగింది నేను.
కమ్మడి పెరుగు.
నేను వచ్చే వరకు మీ సరిపోద్ది, మీ ఇద్దరు కూడా.
మా సైడ్ వచ్చి పెరుగువడ అంటారు. ఇప్పుడు అవి అది చేసి వెళ్తుంది. ఈ రోజు కన్నా రేపటికి మంచి టేస్ట్ అంటే పెరుగులో బాగా నానతాయి కాబట్టి గారెలు చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ అన్నమాట.
రేపు టిఫిన్, రేపు స్కూల్కి నాకు టిఫిన్ అదేనా?
నీకు బ్రేక్ఫాస్ట్ అయితే మార్నింగ్.
ఇదే
యాక్టింగ్ చేయకు, నువ్వు కూడా అడిగావు కదా, తింటావు కదా ఇష్టంగా. సో మా పూర్విక కూడా ఇష్టంగా తింటది. ఇంక రేపు మార్నింగ్ అదే బ్రేక్ఫాస్ట్ పూర్విక స్కూల్కి వెళ్ళినప్పుడు. ఏం చేయాలి?
సాల్ట్ వేస్తాను ఇందులో.
వేసే
అలా అలా తిప్పే పర్లేదు, వాటర్ పోద్దాం కొంచెం.
ఏముంది?
ఓకే, నేను తాలింపు వేసేస్తాను.
నేను నేను
ఫస్ట్ ఏంటా వేయాలా?
అల్లం ముక్కలు వేస్తాను,
నేనే
పూరి తిరుగు పూర్విక,
సైడ్గా ఉన్నాను. కొంతమంది ఇంట్లో పసుపు కూడా వేసుకుంటారు.
నువ్వు వేయట్లేదా?
పసుపు
ఎందుకు వెయ్యి, బాగుంటుందిగా.
వద్దొద్దు, బాగోదు, ఇలాగే బాగుంటది. గరిట్లే
చల్లకవ్వలేదా తిప్పుకునేది?
మా
కలపవద్దు.
ఇది వేస్తూ దోశ పిండిలా ఉంది కదా, సేమ్.
దోశ వేసేస్తానులే, దోశ వేసేస్తానులే, వస్తుంది.
వస్తుందా అమ్మమ్మ? నాకు అదే ఐడియా ఇందాక నుంచి.
లాస్ట్లో కరివేపాకు వేసాను.
ఇది బాగా మిక్స్ చేయాలి ఇంకా పేగుంది
గారెలు
దాని పిలుపురా అక్కడనే.
అది.
బూరెలు కూడా ఉన్నాయి కదా ఇందులో.
బూర్లు ఎవరు వేస్తారు, గారెలు వేసుకుంటారు కానీ చాలే నాన్న. ఇంకా
సో ఇవన్నీ గారెలు ఆల్రెడీ ఎవరో చిలక కొరికేసింది.
కొరికింది ఇంట్లో చిలకుందిలే,
నేనే నేనే కొరికింది.
నేను పనులు వేసేస్తాను.
అన్నీ వేయకు,
నీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకో.
సో ఇక్కడ ఇది అంతా రెడీ అయిపోయింది.
ప్లేట్ అది
ఉల్లిపోద్ది నాన్న,
అమ్మమ్మ దాటి కాదమ్మా.
కాదులు ఇవి వేసేస్తాను ఇలాగ.
ఇటు తిరుగు నాన్న. ఎన్ని వేసావు?
మొత్తం ఆరు,
టెన్ ఎయ్యి,
సిక్స్ వేసా.
ఇంకో నాలుగు వేసి, ఫోర్ వేసి,
టెన్ అయ్యి నాన్న.
అది
ఇంకో మూడు వేసి, ఇంకో రెండు.
సో ఈరోజు వీడియోలో హైలైట్ ఏంటంటే ఈ రింగ్ నేను లాస్ట్ ఇయర్ కిషోర్ బర్త్డే కొనిచ్చాను. లాస్ట్ ఇయర్ ఏనా? సో ఇది లాస్ట్ ఇయర్ కిషోర్ బర్త్డే కొన్నాను కదా, అప్పటికి ఇప్పటికి మనిషి ఎంత వెయిట్ గెయిన్ అయ్యాడు అనేది ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా అండి.
ఏ వెయిట్ గెయిన్ కాదు, ఆ రింగ్ ఫింగర్ పెట్టిపోయి మిడిల్ ఫింగర్ పెట్టాను, అది ప్రాబ్లం.
సో ఈ రింగ్ అండి, ఏ రింగ్ ఏ ఏ వేలు పెట్టాలనుకున్నావు?
జైలు
యాక్చువల్లీ రింగ్ ఫింగర్ పెట్టాను, మిడిల్ ఫింగర్ పెట్టాను.
సో ఈ ఫింగర్ పెట్టాడు. పొద్దున్న నుంచి ఇది ఇట్లా టైట్ అయిపోయి మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఆగిపోయింది. ఏంటి కిషోర్ ఎంత తెల్లగున్నా నేను?
యా.
సో ఇదంతా బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఆగిపోయింది. సో పొద్దుటి నుంచి నేను వెళ్ళు అక్కడికి జ్యువెలరీ షాప్ వెళ్తే వాళ్ళు తీస్తారు అంటే పొద్దుటి నుంచి ఆయిల్ పెట్టడం, క్రీమ్స్ పెట్టడం అవన్నీ చేస్తాడు. అదేదో మార్నింగ్ వెళ్తే అయిపోయాయి కదా. ఫైనల్ గా వెళ్తే ఏం చేశారంటే ఇంక ఇక్కడికి ఇట్లా కట్ చేశారు, కనిపిస్తుందా?
అనిపించదు.
సో తన ఇన్నర్ వాయిస్ ఏంటంటే నా నా వేలు ఏమైపోయినా పర్వాలేదు, నీకు రింగ్ కట్ అయిందని చెప్పి నువ్వు ఫీల్ అవుతున్నావు కదా అంటే, మరి నేను పొద్దున్నే చెప్పిన వెళ్ళి కిషోర్ వెళ్తే వాళ్ళు ఏదో ఒకటి పెట్టి చేసేస్తారు తీస్తారంటే నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాడు. బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఈ ప్లేస్ లో ఆగిపోయింది.
యాక్చువల్లీ ఇది రింగ్ ఫింగర్ సైజ్, మీరు రింగ్ ఫింగర్ సైజ్ అన్నమాట. నేను దీన్ని తీసి మిడిల్ ఫింగర్కి పెట్టాను, అది ఇక్కడ ఇరకపోయింది, దానివల్ల బ్లడ్ క్లాట్ అయిపోయి ఇది అయిపోయింది.
చూపించు రింగా చే రింగా చేయి చూపించు.
రింగ్ చూపిస్తే ఉండు, రింగ్ కట్ అయింది తెలుస్తుందా, కనిపిస్తుందా?
కట్ చేస్తారు.
ఫింగర్ చూపించు కిషోర్, ఇదిగో ఇట్లా బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయింది పాపం. పొద్దుటి నుంచి పాపం బాబు ఎంత ఫీల్ అయిపోయాడంటే ఏడా కూర్చోవడము, ఇట్లా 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 చేయడము, ఆయిల్ పెట్టడము, క్రీమ్ పెట్టడమును. నన్ను అడగొచ్చు కదా కిషోర్, నన్ను అడిగితే నేను చెప్తాను ఏం చేయాలనేది. సో చాలా ఇష్టంగా లాస్ట్ ఇయర్ కొన్నానండి. ఇక్కడ జాగ్వార్ ఉంటుంది, ఇక్కడ సింహం, సింహం పుల
సినిమా జాగ్వార్ అని చెప్తారు,
జాగ్వార్ కాదా, జాగ్వార్ చిరుత ఉంటుంది.
జాగ్వార్ చిరు.
చాలా నచ్చి ఆ రోజు మేము లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఇచ్చాము. కరెక్ట్ గా నాకు ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు, ఇంకా రేపు జూన్ వస్తే వన్ ఇయర్ కూడా కావట్లేదు, అప్పుడే ఇంక ఇట్లా బ్రేక్ చేస్తాడు.
అవును, చేతికి మా పట్టబోయి ఏం చేస్తాడు పాపం.
అందుకే నీకు వద్దకపోతే నాకు ఇవ్వు, నేనేమన్నా చేయించుకుంటాను. ఇది ఇచ్చేసి ఏంటి పూర్వీకకి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మా చెంపసెగరాలు కొనాలని చెప్పి, ఇది ఇచ్చేస్తే చెంపసెగరాలు వస్తుంది, చెంపసెగరాలు అన్నా కొనుక్కుంటా.
అదే ఫోన్
వస్తువు కొనుక్కోవడం కాదు, వాడడం కూడా నేర్చుకో కిషోర్, ఎట్లా వాడాలని.
అది ఊరికే పడుతుందా లేదని పెట్టి వెళ్ళేటప్పుడు వెళ్ళిపోయింది, రా వచ్చేటప్పుడు రావట్లేదు అది.
పొద్దున్న నుంచి నిజంగా ఒక సినిమా తీయొచ్చండి, పెట్టుకోవడం పెట్టేసాడు, రావట్లేదు పాపం, చాలా కష్టపడ్డాడు. అదేదో పొద్దున్న ఎల్లుంటే అయిపోయాయి, టైం వేస్ట్ అంతే. సో ఫైనల్లీ డన్ పెరుగు వడ, మజ్జిగ వడ. అండ్ సొమ్మకూడదు సోకోకూడదు అంటే దీన్నే అంటారు. చేసింది మా అమ్మ, కష్టం మా అమ్మది, టేస్ట్ మాత్రం నేను చేస్తా. కాలేదు కదా,
పెరుగు ఎందుకు కాలుతుందా?
జనరల్ గా కూర టేస్ట్ చేస్తాం కదా వేడి వేడిది, అట్లా అనుకుని కాలిపోద్దేమో అనుకున్నాం. టేస్ట్ చేస్తావా?
నేను ఎందుకు టేస్ట్ చేయను, నాకు ఇష్టం, నాకు ఎక్కువ ఇష్టం ఇది.
ఉప్పు కారం సరిపోయిందా? సో బాగుంది బా, నాకు తెలిసి ఒక మూడు రోజులు అయితే ఉంటాయి మనకి.
కమ్మటి పెరుగు.
మూడు రోజులు కూడా కాదు, అమ్మమ్మ చేత చేస్తే నాలుగు రోజులు ఉంటాయి.
అబ్బో,
అబ్బో పిల్ల వేసింది బిస్కెట్ నీకు వెళ్ళేలోపు.
వేసేసింది బిస్కెట్.
సో ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటే రేపటికి ఇంకా టేస్టీగా ఉంటది. అంటే పెరుగు బాగా
ఇప్పుడు కాదు, నువ్వు నైట్ పడుకుంటే పెట్టు ఫ్రిడ్జ్ లోని.
గారికి బాగా మజ్జిగ అంతా పడుతుంది, బాగా ఊరుతుంది కాబట్టి రేపు ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. మార్నింగ్ పూర్వికకి ఇదే బ్రేక్ఫాస్ట్, తినేయాలి, వదలకూడదు. ఓకే,
నా నేను ఎందుకు వదులుతామా? అమ్మమ్మ చేతి వంట నేను ఎందుకు వదలా?
అబ్బో, అమ్మమ్మ చేతి వంట.
యాక్టింగ్ చెయ్యి నానా, ఓవర్ యాక్టింగ్ వద్దు నానా మనకి.
నాకు మళ్ళీ వచ్చింది.
పదే టైం అవుతుంది. దా
ఏడి
ఏమో నాకు తెలియదు ఎటు వెళ్ళిపోయాడు.
నేను చూడలేదు అయితే వెళ్దాం.
రియో
వచ్చేస్తాను మళ్ళీ ఇప్పుడు.
రియో లేడు లేడా? బయటకైనా వెళ్ళిపోయాడా ఏంటి? లేడీ
బయటకా? ఏడికి సార్ రానా? Bye Rio, bye
bye. అడిగి అర్థం కాలేదు సడన్ గా ఏమైంది ఏంటని.
బాయ్ నాన్న. ఇదిగో బ్యాగు, బాయ్. ఇప్పుడు వచ్చాడే. Bye Rio, bye.
పద, చేంజ్ తీసుకున్నావా? అడిగి వెళ్తుందో లేదు ఎంతకి?
అయ్యో, ఇంటికి వెళ్దాం, ఇప్పుడు వెళ్తాను, బయలుదేరు.
ఎక్కే అమ్మా.
అమ్మమ్మ పైకి ఓయ్, పైన కూర్చున్నావా, కింద కూర్చుంటావా?
సికింద్రాబాద్ వెళ్తుందా?
సినిమా స్టేషన్కి వెళ్తుంది కదా.
కొత్తగా వేసిందా బస్సు?
అదే
కొత్త బస్సా ఇది?
మూడేళ్ళు.
సికింద్రాబాద్ వెళ్తుంది కదా.
అమ్మమ్మ చిన్న కూర్చుంటావా, పైన కూర్చుంటావా?
ఏ బాగుంది కొత్త బస్సు.
ఓ జెంట్స్ ఇక్కడ.
అడు కూర్చో అమ్మా, కూర్చో. పూర్వి బాయ్.
అమ్మ నేను
యాక్టింగ్ చెయ్యకు.
అవునా, అందుకనే మౌనంగా ఉంది.
అబ్బో నువ్వు రెండు రోజులు వస్తావు అమ్మమ్మ. సమ్మర్ హాలిడేస్ కి మనం వెళ్ళినప్పుడు కూడా నువ్వు వస్తున్నావు కదా. అబ్బో ఎంత ప్రేమ అమ్మ పెద్ద కూతురు పైన.
ఇందాక నుంచి అదే మన పెద్ద కూతురు మీద ప్రేమ, మొత్తం మేమే ప్రేమ లేదా?
Subscribe now and press the bell icon. Never miss an update.